Rakhi Purnima Rakhi కట్టుకోవడానికి శుభ సమయం. ఆగస్టు పంతొమ్మిది రాఖీ పండుగ జరుపుకుంటాం. పంచాంగం ప్రకారం భద్రకాళి ముహూర్తం ఉదయం ఐదు గంటల నుంచి ఐదు గంటల యాభై నిమిషాలకు ప్రారంభమై మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై రెండు నిమిషాల వరకు ఉంటుంది. భద్రకాళి ముగిసిన తర్వాతే సోదరి సోదరీమణులు రాఖీ కట్టించుకోవాలి. రాఖీ కట్టుకునే శుభ సమయం ఆగస్టు పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఆరు నిమిషాల నుండి రాత్రి పదిలోపు ఏ సమయంలో అయినా రాఖీ కట్టుకోవచ్చు. గమనిక భద్ర గమనిక భద్రకాళి ముహూర్తంలో రాఖీ కట్టుకోకూడదు. భద్రను ఎందుకు అశుభంగా భావిస్తారు? పురాణాల ప్రకారం సూర్యదేవుని కుమార్తె భద్ర రాక్షసులను నాశనం చేయడానికి జన్మించింది. తన పుట్టిన సమయంలో విశ్వం మొత్తాన్ని తన స్వరూపంగా మార్చుకోవడం ప్రారంభించింది. ఆ సమయంలో శుభకార్యాలు, యాగాలు ఎక్కడ జరిగినా అక్కడ ఇబ్బందులు తలెత్తుతాయి. కారణంగా భద్రకాలంలో ఎలాంటి శుభకార్యాలు జరగవు. పంచాంగం ప్రకారం భద్ర మూడు లోకాల్లో ఉంటుంది. స్వర్గం, పాతాళలోకం, భూలోకంలో ఉంటుంది. అలాగే చంద్రుడు కర్కాటక, సింహ, కుంభ, మీనరాశిలో ఉంటుంది. అందుకే ఆ కాలంలో ఎలాంటి పనులు చేపట్టినా అవి విజయవంతంగా పూర్తి కావు.